Hello, good morning, welcome to Thanu Manu vlogs. మా ఊరు పక్కనే ఉన్న కసింకోట గ్రామంలోని కనకమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళామండి. మా ఫ్రెండ్ వాళ్ళ పాప ఎంగేజ్మెంట్ అయితే అక్కడి నుంచి వచ్చి దుర్గమ్మ టెంపుల్కి, కనకమహాలక్ష్మి టెంపుల్కి, సాయిబాబా టెంపుల్కి వెళ్ళామండి. దుర్గమ్మ టెంపుల్, సాయిబాబా టెంపుల్ది ఒక వీడియో అయితే చేశాను. ఈ కనకమహాలక్ష్మి టెంపుల్ది అయితే ఒక వీడియో చేశాను. ఈ వీడియో చూస్తే ఆ వీడియో చూడకపోతే అది కూడా చూడండి. కనకమహాలక్ష్మి టెంపుల్కి అయితే మార్గశిర మాసంలోనైతే చాలా జనం వస్తారండి. మార్గశిర మాసం నెల రోజులు కూడా చాలా సందడిగా ఉంటుంది. 4 వారాలు లక్షవారం పూట, మార్గశిర లక్షవారం పూట 4 వారాలు కూడా భోజనాలు అవి పెడుతూ ఉంటారు. కసింకోటలో నూకాలమ్మ టెంపుల్ కూడా ఉందండి. నూకాలమ్మ టెంపుల్కి అయితే కొత్త అమావాస్య నెల రోజులు కూడా అక్కడ జాతర జరుగుతుంది. కనకమహాలక్ష్మి దగ్గర మార్గశిర మాసంలో నెల రోజులు ఇక్కడ జాతర జరుగుతుందండి. నిత్యం కసింకోట అయితే మాత్రం చాలా సందడిగానే ఉంటుంది. ఈ అమ్మవారి టెంపుల్ చుట్టూ కూడా గ్రీనరీ అనండి, పచ్చని పొలాల మధ్యలో ఉందండి. ఈ గ్రామంలో ఎక్కువ ప్రజలు వ్యవసాయం మీదే ఆధారపడుతూ ఉంటారు, వ్యవసాయం మీదే జీవిస్తారు. అందరూ కష్టజీవులే ఉంటారండి ఈ ఊర్లో అయితే ఎక్కువగాన. ఇదిగోండి అమ్మవారి ఎదురుగా ఇక్కడైతే విగ్రహం పెట్టారు. అక్కడే మేము దీపారాధన అది చేసుకుంటే వాళ్ళం, దీపాలు అవి తెచ్చుకుంటే మేము ఎంగేజ్మెంట్కి కదా వచ్చాము, అందువల్ల మేము తరచూ వెళ్తూ ఉంటాము సంవత్సరానికి 1-2 సార్లు. అయితే ఎదురుగా ఉన్నదే దీపాలు అవి పెడతాము. ఎంగేజ్మెంట్కి వెళ్ళడం వల్ల దీపాలు అవి పట్టుకెళ్ళలేదనమాట, మామూలుగా దండం పెట్టుకొని వచ్చేసాము. ఇలాగా మేము వెళ్ళడమే 3 గంటలకు అలా వెళ్ళామన్నమాట కోవిలికి. సాయంకాలం 5, 4, 5 అయితేనే కానీ తలుపులు తీయరు కదండి. అందులోని మార్గశిర మాసంలో అయితే తీస్తారేమో, ఇప్పుడు తీస్తారో లేదో కూడా తెలియదు. ఉదయం వచ్చి దీపారాధన చేసి వెళ్తారనుకుంటున్నాను. అందువల్ల ఇలా గేట్లు అయితే కటకటాల్లోంచి అమ్మవారు అయితే కనబడుతున్నారు. ఇలా దర్శనం చేసేసుకున్నాము. మీరు కూడా ఇలా దర్శనం అయితే చేసుకోండి. ఇలా దర్శనం చేసుకొని బయట ఒక అరగంట ఇక్కడే కూర్చొని పద్యాలు పాడుకొని పాటలు అవి మా ఫ్రెండ్ కూడా మంచి పాట అయితే పాడిందండి అమ్మవారికి. అది కూడా మీకోసం అయితే పెడుతున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. అమ్మవారు చూడండి చాలా అందంగా చిన్న మొహంతో అమ్మవారు అయితే చాలా అందంగా ఉంటారు.
మార్గశిర మాసంలో అయితే మా వైపు అయితే కంపల్సరిగా కనకమహాలక్ష్మి దగ్గరికి వైజాగ్ అయినా వెళ్తాము. వైజాగ్ వెళ్ళలేని పరిస్థితులు అయితే ఈ కనకమహాలక్ష్మి తల్లి దగ్గరికి అయితే కంపల్సరిగా వెళ్తామండి. మా సైడ్ చాలామంది ఎవరో వెళ్ళరు కానీ అందరూ వెళ్తూ ఉంటారు. చుట్టూ పొలాల మధ్యలోని అమ్మవారి ఆలయం అయితే చాలా గ్రీనరీగా అందంగా ఉంటుందండి. అమ్మవారు అయితే ఇక్కడికి వెళ్ళే వాళ్ళకి మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇలా అయితే మా ఫ్రెండ్ పాట కూడా పాడిందండి. ఒకసారి ఆ పాట కూడా వినేయండి మీరు కూడా. చాలా బాగా పాడింది అమ్మవారి మీద అయితే.
దుర్గామాత కొలువై ఉన్నదమ్మా, కోరిన వారికెల్లా కొంగు బంగారమే అమ్మా, కొలిచే భక్తులకే కోకిలనే తీర్చే తల్లి మాయమ్మ దుర్గమ్మ, అర్ధనారీశ్వరివమ్మ దుర్గమ్మ, త్రిశూలధారినివమ్మ దుర్గమ్మ, అర్ధనారీశ్వరివమ్మ దుర్గమ్మ, త్రిశూలధారినివమ్మ దుర్గమ్మ. కొండపైన దుర్గామాత కొలువయి ఉన్నదమ్మా, కోరిన వారికెల్లా కొంగు బంగారమే అమ్మా. అమ్మవు నీవే అఖిల జగాలకు ఆనందదాయినివమ్మా, ఈ సృష్టికి నీవే వెలుగువు అయ్యి నడిపించాలోయమ్మా. గల్లు గల్లున వచ్చి మా ఒళ్ళు జల్లనిపించి, గల్లు గల్లున వచ్చి మా ఒళ్ళు జల్లనిపించి, నీ భక్తినే కోరి మేమొచ్చినామమ్మ, నీ దయనే చూపాలి తల్లి. దీపాదుపాలు పెట్టి మా గుండెను హారతి చేసి, దీపాదుపాలు పెట్టి మా గుండెను హారతి చేసి, నిన్నే కొలిచాము తల్లి, నిన్నే కొలిచాము తల్లి.
మేము లోకేష్ గారికి ఫోన్ చేయిస్తాం, పంపిస్తారు.
అంతే గుడికి బాయ్. కనకమహాలక్ష్మి గుడికి మళ్ళీ ఎప్పుడో పరమేశ్వరాల అబ్బాయి పెళ్ళికి వస్తామేమో అందరు విని.
Bye bye bye.
అందరూ చల్లని తల్లి చక్క.